తెలంగాణ ఆర్టీసీ ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటుంది. ఇప్పుడున్న టికెట్ ఇష్యూయింగ్ మెషిన్స్ టీమ్స్ స్థానంలో intelligence ticket issuing machines I TIMS రానున్నాయి. ఆర్టీసీ బస్సులో చిల్లర సమస్యకు చెక్ పెట్టేందుకు యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. ఇకపై పల్లె వెలుగు మొదలు అన్ని బస్సుల్లోనూ డిజిటల్ పేమెంట్స్ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించింది. త్వరలోనే ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ను అందుబాటులోకి తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుంది. దీనిపై prime nine special story.
Telangana R T C కొత్త పుంతలు తొక్కుతుంది. ఆర్టీసీ బస్సులలో డిజిటల్ పేమెంట్స్ కు తెరలేపింది. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికతను అందిపుచ్చుకోవడమే కాకుండా మరోవైపు చిల్లర సమస్య రాకుండా ఉండడానికి ఈ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. దీనికోసం ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ ను ప్రవేశపెట్టనుంది. ఈ సాఫ్ట్వేర్ ఆధారంగా బస్సులో టికెట్లు ఇచ్చేందుకు పదమూడు వేల ప్రత్యేక మెషిన్లను కూడా కొనుగోలు చేయబోతుంది. వీటి కోసం ఇప్పటికే ఆర్డర్ కూడా ఇచ్చినట్లు సమాచారం. వీటిని ఇంటెలిజెన్స్ టికెట్స్ ఇష్యూయింగ్ మెషిన్ గా పిలుస్తారు. సింపుల్ గా I teams గా వ్యవహరిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది వేల పైచిలుక బస్సుల్లో I teams ను అందుబాటులోకి తేనున్నారు. మరో నాలుగు వేల మిషన్లను ఆర్టీసీ అధికారులు తమ వద్ద స్పేర్ లో ఉంచుకోనున్నారు. ఇప్పటికే హైదరాబాద్ లో రెండు బస్ డిపోల్లో ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ ను పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్నారు. దిల్సుఖ్ నగర్, బండ్లగూడ డిపోల బస్సుల్లో ప్రయాణికులకు డిజిటల్ పేమెంట్స్ విధానంలో టికెట్లు ఇస్తున్నారు. ఇది విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది వేల బస్సుల్లోనూ అమలు చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం లగ్జరీ ఏసీ బస్సుల్లో ఈ విధంగా టికెట్స్ ఇష్యూ చేస్తున్నారు. అది కూడా ప్రయాణికుల అభ్యర్థన మేరకు మాత్రమే ఆన్లైన్ పేమెంట్స్ వద్ద టికెట్లు ఇస్తున్నారు. ఇంద్ర, గరుడ, రాజధాని, సూపర్ లగ్జరీ లాంటి హై ఎండ్ బస్సుల్లో యూపీఐ విధానం అమలు చేస్తున్నారు. ఇది తాత్కాలిక పద్ధతిలోనే కొనసాగిస్తున్నారు. ఒకసారి డిజిటల్ పేమెంట్స్ విధానం అమలైతే అన్ని బస్సుల్లోనూ కొత్త మిషన్లు అందుబాటులోకి వస్తాయి. డిజిటల్ పేమెంట్స్ విధానం అమలైతే బస్ పాస్ల పరిస్థితి ఏంటనే ప్రశ్న వస్తుంది. అయితే దీనికి కూడా డిజిటల్ కార్డులు ఇస్తారని తెలుస్తుంది. ప్రస్తుతం జర్నలిస్టులు, స్టూడెంట్లు, దివ్యాంగులు, స్వాతంత్ర సమరయోధులు తదితర వర్గాలకు అమలవుతున్న సబ్సిడీ బస్ పాస్ల స్థానంలో ఆయా వర్గాలకు డిజిటల్ కార్డులు అందిస్తారు. వీటిని ఆర్టీసీ రూపొందించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా స్కాన్ చేయాల్సి ఉంటుంది. దీంతో బస్ పాస్లను ఎక్కువగా వినియోగిస్తున్న వాళ్ళు డేటా కూడా ఆర్టీసీ వద్ద ఉండనుంది. ఈ డిజిటల్ పేమెంట్ విధానం అమలైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ రూట్లలో ఏ ఏ సమయాల్లో ప్రయాణికులు రద్దీ ఎక్కువగా ఉంటుంది అనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంది. దీన్నే రియల్ టైం డేటాగా పిలుస్తారు. దీని ద్వారా రద్దీ ఎక్కువగా ఉన్న రూట్లను, రద్దీ ఎక్కువగా ఉన్న సమయాలను తెలుసుకోవచ్చు. దీంతో ఆయా రూట్లలో ఆయా సమయాల్లో ఆర్టీసీ అధికారులు అదనపు బస్సులను నడిపేందుకు అవకాశం ఉంటుందని రవాణా నిపుణులు చెప్తున్నారు. చూడాలి మరి తెలంగాణ ఆర్టీసీ నూతన శకం ఎలా ఉంటుందో.